నువ్వు సైడ్ ఉన్నా.
అంతకుముందు ఇత్తడిదేమో ఉన్నది కదా ఒకటి లాస్ట్ టైం.
అదే ఎండిదే ఉన్నది, ఇది కొత్త చేపించాము, లక్ష రూపాయలు అయింది.
ప్రభువా. మరి ముఖ్యంగా ఈ కుటుంబము సుజాతమ్మ ఫౌండేషన్ పేరుతో మా యొక్క ఆలయానికి కావలసినటువంటి యాభై సెంట్ల స్థలాన్ని ఉచితముగా ఇవ్వగలిగినటువంటి గొప్ప ధన్యత ఈ కుటుంబం ద్వారా మాకు అందించినందుకు వందనాలు ప్రభువా. ఏ గొప్ప మనసుతో అయితే ఈ కుటుంబం ఇవ్వగలిగిందో ఆ మనసుకు తగిన రీతిగా మించిన ఆశీర్వాదాలతో ఈ బిడ్డలందరినీ కూడా దీవించండి ప్రభువా. ఈ బిడ్డలందరినీ కూడా ఆశీర్వదించండి ప్రభువా. ఇంకా నీ గొప్ప ఆశీర్వాదాలతో ఉన్నతమైన స్థితిమంతులుగా వీరు ఎదగడానికి, అభివృద్ధి చెందడానికి నీవే కృపను అనుగ్రహించండి ప్రభువా. మరి అదే రీతిగా వీరి యొక్క మనవళ్ళు మనవరాళ్ళ కొరకై ప్రార్థన చేస్తున్నా ప్రభువా. సందీప్ రెడ్డిని అనుషారెడ్డి కొరకును, ప్రదీప్ రెడ్డి మాధురి రెడ్డి కొరకును, మృదులారెడ్డి జగదీష్ రెడ్డి కొరకును, స్వదీప్ రెడ్డి కృషితేజ రెడ్డి కొరకును, అపరంజితారెడ్డి శ్రీ హర్షారెడ్డి కొరకును, తేజస్విని రెడ్డి పూర్ణచంద్రారెడ్డి కొరకును ప్రార్థిస్తుంటున్నాం ప్రభువా. మరి అలాగే వీరి మనవలను మనవరాళ్లను మాత్రమే కాకుండా ముది మనవరాళ్లను కూడా మీరే దీవించండి ప్రభువా. మరి అదే రీతిగా ప్రొద్దుటూరు స్థానిక ఎమ్మెల్యే గారు గౌరవనీయులు ప్రభువా రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారి కొరకై కూడా ప్రార్థిస్తుంటున్నాం ప్రభువా. మరి వారు కూడా మా సంఘానికి ఎంతగానో సహకారం అందిస్తూ ఆలయ నిర్మాణంలో అనేక రకాలుగా ప్రోత్సాహాన్ని అందిస్తూ ఉంటూ ఉండగా ఆ కుటుంబాన్ని దీవించండి ప్రభువా. ఎమ్మెల్యే గారిని కూడా ఆశీర్వదించి రానున్నటువంటి ఎలక్షన్లలో ప్రభువా ఇంకా గొప్ప విజయాన్ని, అనేకమైనటువంటి ఉన్నతమైన విజయాన్ని ఆ బిడ్డ పొందుకోవడానికి కృపను అనుగ్రహించండి ప్రభువా. మరి అదే రీతిగా కడప పార్లమెంటు సభ్యుడిగా ఉన్నటువంటి ప్రభువా ఇదిగో అవినాష్ రెడ్డి గారి కొరకు కూడా ప్రార్థన చేస్తున్నా ప్రభువా. గౌరవనీయులు అవినాష్ రెడ్డి సార్ గారు కూడా మా సంఘానికి ఎంతో సహాయం అందిస్తానని వాగ్దానం ఇచ్చి మరి సహాయం కొరకై ప్రభువా బిడ్డ మాకు ప్రోత్సాహాన్ని అందిస్తూ ఉంటూ ఉండగా సార్ గారిని వారి యొక్క కుటుంబాన్ని కూడా దీవించండి, వారి యొక్క రాజకీయాలను కూడా ఆశీర్వదించి మరి ఎంపీగా గొప్ప సేవ చేస్తూ ఉండగా మళ్ళీ తిరిగి ఎలక్షన్లలో నిలవబడడానికి మరి చక్కగా ప్రభువా గడిచి గడిచిన దినముల కంటే ఎక్కువ ఓట్లతో విజయాన్ని సాధించగలిగేందుకును నీవే కృపను అనుగ్రహించండి ప్రభువా.
ముందుగా క్రైస్తవులకందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలుపుతున్నా ప్రొద్దుటూరు పట్టణ పట్టణ ప్రజలకు. అలాగే ఈరోజు నేను కొత్తపేట గ్రామంలో ఉన్నా. ఈ కొత్తపేట గ్రామం వారికి కూడా క్రైస్తవులకందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుచేస్తున్నా. ముఖ్యంగా ఈరోజు ఈ కొత్తపేట గ్రామంలో ఈ యొక్క ట్రీ అంటే చెట్టు కార్యక్రమం అనేది కూడా గత అంటే ఈ రోజుకి కరెక్ట్ గా నూట ఆరు సంవత్సరాలు అయింది ఈ కార్యక్రమం జరగబట్టి. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే మా మామగారైన గుద్దేటి వెంకట సుబ్బారెడ్డి గారు ఈ కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నారు. గుద్దేటి వెంకట సుబ్బారెడ్డి గారికి ఈ యొక్క క్రైస్తవులకు కూడా ఎందుకు అటాచ్మెంట్, ఈ రామాపురం అనేది అటాచ్మెంట్ ఎందుకనంటే గత నూట ఆరు సంవత్సరాల నుంచి వీళ్ళకు ఒక పెద్ద ఫ్యాక్షన్ ఉండేది. ఆ ఫ్యాక్షన్ లో ఈ యొక్క రామాపురం వల్ల ప్రజలందరూ కూడా మా మామకు పూర్తిగా మద్దతు ఇవ్వడం జరిగింది.
దానికి తోడుగా మా మామగారింటి కానింటి ప్రతి సంవత్సరము ఇది ఒక పండుగ వాతావరణం మాదిరి ఇక్కడ ఒక చెట్టు ఏర్పాటు చేసి ఆ చెట్టు మన ఇక్కడ వెలిగించుకొని ఇక్కడ నుండి ఊరేగింపు ద్వారా పోయి చర్చికి పోయి చర్చి దగ్గర పెట్టేసి వాళ్ళందరూ కూడా ప్రార్థన చేసి మా గురించి మా కుటుంబం గురించి ప్రార్థన చేసి చేస్తూ ఉంటారు. మేము ఈ మధ్య కాలంలో అక్కడ కూడా ఒక చర్చి, అంటే పాత చర్చి కూడా మా మామగారే కట్టించారు అక్కడ. కానీ కొత్త చర్చి అంటే ఎక్కువ మంది ఇప్పుడు జనాభా అయినారు కాబట్టి చర్చి పెద్దదిగా ఉండాలనే ఉద్దేశంతో వాళ్ళందరూ కూడా మేము కోరినప్పుడు పోయిన సంవత్సరము యాభై సెంట్ల స్థలము మేము ఉచితంగా ఇవ్వడం జరిగింది. అది దగ్గర దగ్గర సెంట్ వచ్చేసి లక్ష రూపాయలు. అట్లాగే మళ్ళీ దాన్ని కన్స్ట్రక్షన్ చేసేదానికి కూడా మేము ఇరవై లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. అలాగే మన యొక్క ప్రియతమ నాయకుడు మన ప్రొద్దుటూరు శాసనసభ్యుడు రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారు కూడా దానికి తోడ్పాటు చేస్తా ఉన్నారు డబ్బు. అలాగే మన ఎంపీ అవినాష్ రెడ్డి గారు కూడా దానికి అమౌంట్ కూడా ఏర్పాటు చేస్తా ఉన్నారు. అట్లా దగ్గర దగ్గర అది కోటి ముప్పై లక్షలు కోటి నలభై లక్షలతో అది పెద్దగా నాకు తెలిసి ఈ ప్రొద్దుటూరు పట్టణంలో అంత పెద్ద చర్చి అనేది నేను నేను చూడలేదు. అంత పెద్ద చర్చి పెట్టడం జరుగుతా ఉంది. ఇదంతా కూడా ఆ యేసు ప్రభు ఆశీస్సులు అని చెప్పేసి నేను కోరుకుంటున్నా. అందుకనే మేము ప్రతి సంవత్సరం కూడా ఇదే కాదు, అక్కడ కూడా మేము ఏర్పాటు చేసిన తర్వాత అక్కడ కూడా ఇంకా భారీ ఎత్తున అక్కడ కూడా ప్రతి సంవత్సరము ఈ క్రిస్మస్ సంబంధంగా ఇంకా భారీగా చేస్తామని చెప్పేసి కూడా మేము ప్రజలందరికీ తెలియజేస్తా ఉన్నాము. ఈ చెట్టు ఒంగోలు నుంచి తెప్పించినాం. ఎందుకంటే గతంలో ఇక్కడ ప్రొద్దుటూరులో చేస్తా ఉన్నారు, కానీ ప్రొద్దుటూరులో సరిగా వాళ్ళు సరిగా ఈ మధ్య కాలంలో చేయడం లేదు. అందుకని ఇది చెట్టు ఏం చేశామంటే ఒంగోలులో తయారు చేయించి ఒంగోలు నుంచి ఇక్కడ తీసుకురావడం జరిగింది.